అందరికీ నమస్కారం అండి. ఈ పూలని స్వర్ణ పుష్పాలు అని అంటారండి. ఈ పూలు ఎంతో మృదువుగా ఉంటాయండి. ఈ పూలతోటి మనం స్వామివారికి అష్టోత్తరం చేయొచ్చండి, వెంకటేశ్వర స్వామికి, మహాలక్ష్మీదేవికి. వీటిని బంగారు పుష్పాలు అని అంటారండి. వీటితోటి మనము మాల కట్టి స్వామివారికి వేయొచ్చండి. ఈ చెట్టు మా ఇంట్లో ఉందండి. ఒక్క చెట్టుకే చా ఇవన్నీ పూలు పూసాయండి. చాలా పూలు పూస్తాయండి. ఒక్క సీడ్ వేస్తే చాలండి. ఈ పూలను మాల కట్టి స్వామివారికి వేయొచ్చు. అదేవిధంగా ఈ పూలు, ఈ చెట్టు ఆకులు ఉంటాయి కదండి, ఆకులని మనం జ్యూస్ చేసి కోకోనట్ ఆయిల్లో లైట్ మంట మీద మరిగించి లైట్ వేడి మీద మనం ఎయిర్కి రాసుకుంటే ఎయిర్ బాగా గ్రోత్గా పెరుగుతుందండి, ఎయిర్ ఫాల్స్ పోద్దండి. అదేవిధంగా ఆకులను కూడా మనం పేస్ట్లా చేసి తలకు పట్టించి ఒక వన్ అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేస్తే హెయిర్ కూడా బాగా పెరిగిద్దండి. ఈ పూలతో స్వామివారికి చేస్తే మనం బంగారు పుష్పాలతో చేసినట్లేనండి. గోల్డ్ అనేది చాలా రేటు ఉంది కదండి, మనం కొనలేని వాళ్ళం. ఈ పూలతో చేసిన అదే ఫలితం వస్తుందండి. ఇవి మనకి ప్రకృతి ప్రసాదించిన వరం అండి. చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో, చూడటానికి చాలా కనువిందుగా ఉంది కదండి. ఈ పూలని మనము స్వామివారికి ప్రతిరోజు అష్టోత్తరం చేసుకోవచ్చండి. చాలా విలువైన పూలండి ఇవి. మనం ఈ పూలతోటి స్వామివారికి పూజ చేస్తే ఎంతో పుణ్యమండి. స్వామివారు ఇష్టంగా స్వీకరిస్తారండి. ఈ పూలను ఇప్పుడు మాల కడతానండి నేను. అలా అదేవిధంగా నేను స్వామివారికి అష్టోత్తరం కూడా చేసుకుంటానండి. ఈ పూలు ఎంతో మృదువుగా ఉంటాయండి. చూడండి, బంగారు పుష్పాలు అని అంటారండి వీటిని. చూడటానికి ఎంతో కనువిందుగా ఉంది కదండి. మనమందరం కూడా ఈ ప్రకృతి ప్రసాదించిన పూలతోటి స్వామివారికి పూజ చేద్దామండి. స్వామివారు ఎంతో సంతోషిస్తారు.
చూసారు కదండి, ఆ మాల కట్టాక వెంకటేశ్వర స్వామికి అష్టలక్ష్మీదేవి ఫోటోకి ఇలా అలంకరించానండి. చూడండి ఎంత చూడముచ్చటగా ఎంత అందంగా ఉందో మాల కట్టేస్తే. ఈ విధంగా మనం విడి పూలతో అష్టోత్తరం చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫోటోలు ఎంతో అందంగా ఉంటాయండి. ఇంకా ఇవి చూడండి, ఇవి నిన్న పెట్టిన పూలండి. నిన్న స్వామివారికి పెట్టిన పూలు తీశాను. నిన్న కూడా ఇంత మాల వచ్చిందండి. ఇది ఇప్పుడు నేను బయట గడపకి పెడతానండి. మన ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అక్కడ పెడతాను. ఇది నిన్న నిన్నటి పూలండి. ఇవి నిన్నటి పూలు కూడా ఎంతో ఫ్రెష్గా ఇలా ఉంటాయండి. ఇవేమో ఇప్పుడు కట్టి పెట్టిన పూలండి. ఓకేనండి, ఈ విధంగా మీరు కూడా చెట్లను పెంచి పూలను కోసుకొని స్వామివారికి స్వీట్గా పూజ చేసుకోండి.
స్వర్ణ పుష్పాలండి. వీటిని ముళ్ళ గోరింట పూలు అని కూడా అంటారు. ఈ చెట్టుకి ముళ్ళు ఉంటాయండి. మనం జాగ్రత్తగా కోసుకోవాలండి. ఎంతో ఓపిక కోసుకొని ఈ పూలను మాల కట్టి స్వామివారికి సమర్పిస్తే స్వామివారు ఎంతో సంతృప్తి చెందుతారండి. ఓకేనండి, thank you అండి.